హలో అందరికీ, welcome to my mini blog. అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మా ఇంట్లో మా బుజ్జి బొజ్జ గణపయ్యకు పూజ చేయడానికి నేను పూజకంతా సిద్ధం చేస్తున్నాను. పూజ చేసుకున్న అన్ని రోజులు చాలా బాగా అనిపిస్తుంది, కానీ వినాయకుని నిమజ్జనం అనగానే చాలా బాధేస్తుంది నాకైతే.
సమస్తజగధారాయ నమః. సర్వైశ్వర్యప్రదాయ నమః.
ఫైనలీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది.
పురాణ.
దేవుడా, నాతోని ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే పూజ చేయించుకోని గట్టిగా మొక్కేసిన నేనైతే. ఆ స్వామిని చూడండి ఎంత అందంగా ఉన్నాడో, నా దిష్టే తగిలేటట్టున్నది. ఆ స్వామి ఆశీస్సులు మా కుటుంబంపై మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. day one మాత్రం పూజ ఇట్లా కంప్లీట్ అయిపోయింది మా ఇంట్లో. ఫైనలీ మా తొట్టి గ్యాంగ్, ఓ సారీ సారీ మా వానరసేన తెచ్చిన వినాయకుని కూడా మీకు చూపిస్తాను. డెకరేషన్ చూడండి చాలా బాగా చేసి. ఇక మా గల్లిక గణేష్ని చూసేయండి. ఆ ఛత్రపతి శివాజీతో ఆ పహల్మాన్ వినాయకుడు ఎలా కూర్చున్నాడో చూడండి. నేను వెళ్ళేసరికి పూజ మాత్రం కంప్లీట్ అయిపోయింది, కానీ ప్రసాదం అయితే దొరికింది. ప్రసాదం ఇయ్యగానే నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి నాకైతే. వినాయక చవితి వచ్చిందంటే ప్రసాదం కోసమే గుడికి పోయేదాన్ని. పూజ చేసినంతసేపు యాస్ట్ వస్తుండే నాకు, పూజ ఎప్పుడైతుందో ప్రసాదం ఎప్పుడు పెడతారో అని అనుకునేదాన్ని చిన్న ఉన్నప్పుడు. మీలో కూడా ప్రసాదం కోసం ఎంతమంది నాలాగనే గుడికి పోయేవారో నాకు కామెంట్ చేయండి.